తెలంగాణలో కలకలం రేపిన కొంపల్లి అక్రమ సరోగసీ కేసులో తవ్వే కొద్దీ కొత్త కోణాలు బయటపడుతున్నాయి. ప్రధాన నిందితురాలు లక్ష్మీరెడ్డి తన ఇంటినే కేంద్రంగా మార్చుకుని అక్రమ కార్యకలాపాలను కొనసాగించినట్టు పోలీసుల దర్యాప్తులో బయటపడింది. భర్త నుంచి విడిపోయిన ఆమె పిల్లల్ని పోషించేందుకు ఫెర్టిలిటీ కేంద్రాలకు అండాలు విక్రయించింది. ఆదాయం కోసం దాన్నే వృత్తిగా చేసుకుని పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడింది.
ఇంట్లోనే ఫెర్టిలిటీ కేంద్రం, ఏజెంట్లు, ఫెర్టిలిటీ కేంద్రాలతో ఉన్న సంబంధాలతో అక్రమ దందాకు తెరతీసింది లక్ష్మీరెడ్డి. మేడ్చల్ న్యూ మాణిక్యనగర్లో అక్రమ సరోగసీ వ్యవహారంలో విస్తుపోయే అంశాలు వెలుగుచూస్తున్నాయి. ఈ కేసులో ప్రధాన నిందితురాలు లక్ష్మీరెడ్డి తన అనుభవంతో కమర్షియల్ సరోగసీ ఏజెంట్గా మారి పెద్ద ఎత్తున దందా చేపట్టింది. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా చిలకలూరిపేటకు చెందిన లక్ష్మీరెడ్డి పదో తరగతి చదివింది. ఈమెకు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చెన్నారెడ్డితో వివాహమైంది. ఇద్దరు పిల్లలు పుట్టాక భర్తతో వివాదాలు ఏర్పడ్డాయి. దీంతో ఇరవై ఆరేళ్ల క్రితమే భర్త నుంచి విడిపోయి పిల్లలతో కలిసి బయటకొచ్చింది. ఇరవై ఏళ్ల క్రితం బతుకు తెరువు వెతుక్కుంటూ కొడుకు కూతురుతో హైదరాబాద్ చేరింది. ఆరేళ్ల నుంచి కొంపల్లి న్యూ మాణిక్యనగర్లో సొంత ఇంట్లో ఉంటోంది. ఇద్దరు పిల్లలకు ఉన్నత చదువులు చెప్పించింది. జేఎన్టీయూలో ఇంజనీరింగ్ పూర్తి చేసిన కుమారుడు నరేంద్రరెడ్డి ఇంట్లోనే ఉంటూ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నాడు. కూతురు చదువు పూర్తి చేసి బెంగళూరులోని IT కంపెనీలో పనిచేస్తోంది. పిల్లల చదువులు, ఇంటి ఖర్చులకు సరిపడా ఆదాయం లేకపోవడంతో ప్రత్యామ్నాయం వెతుక్కున్నారు. భువనగిరి, కూకట్పల్లి, ముంబై తదితర ప్రాంతాల్లో పిల్లల్లేని దంపతులు ఐవీఎఫ్ ఫెర్టిలిటీ కేంద్రాలు సంప్రదించడంతో పదిసార్లు అండాలు విక్రయించింది. ఏజెంట్ల ద్వారా రెండుసార్లు సరోగసి తల్లిగా మారింది. ఏజెంట్లు, ఫెర్టిలిటీ కేంద్రాలతో ఉన్న సంబంధాలు సరోగసిలో తన అనుభవాన్ని లక్ష్మీరెడ్డి పెట్టుబడిగా మలుచుకుంది. న్యూ మాణిక్యనగర్లోని నివాసంలో ఓ ఫెర్టిలిటీ సర్వీసెస్ సంస్థ పెట్టి కార్యాలయం ప్రారంభించింది. అండాల విక్రయం, సరోగసి తల్లుల్ని నగరంలోని ఫెర్టిలిటీ కేంద్రాలకు సరఫరా చేయడం వ్యాపారంగా మలుచుకుంది. ఇంట్లో బయటి వ్యక్తులు రాకుండా పగడ్బందీ ఏర్పాట్లు చేసింది. రెండు కుక్కల్ని పెంచుతూ ఇతరులు లోనికి రాకుండా వాటిని ఉసిగొల్పుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో ముంబై పోలీసులు ఈమెను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. జైలు నుంచి బయటకొచ్చాక కంపెనీ పేరు తొలగించి వ్యక్తిగత పరిచయాలతో దందా ప్రారంభించింది. ఫెర్టిలిటీ కేంద్రం నిర్వాహకులు సరోగసి మహిళను సమకూర్చినందుకు యాభై నుంచి అరవై వేల రూపాయల వరకు కమిషన్ ఇచ్చేవారు. అండాలు ఇచ్చిన ఒక్కో మహిళకు ముప్పై నుంచి నలభై వేలు ఇచ్చేవారు. సరోగసికి ముందుకొచ్చిన మహిళలకు ఆసుపత్రుల నిర్వాహకులు ఐదు నుంచి ఆరు లక్షలు చెల్లించేవారు. ఇక్కడ సరోగసి ప్రక్రియకు సిద్ధమైన మహిళల్ని న్యూ మాణిక్యనగర్లో నివాసంలో ఉంచేవారు. ఆరోగ్యకరమైన అండాలకు మందులు, హార్మోన్ ఇంజెక్షన్లు ఇంట్లోనే ఇచ్చేవారు. ప్రస్తుతం లక్ష్మీరెడ్డి నివాసంలో ఉన్న ఏడుగురు మహిళల్లో ముగ్గురు గర్భవతులు ఉన్నారు. వీరిలో ఒక మహిళకు కొండాపూర్, మాదాపూర్లోని ఆసుపత్రిలో ఒక్కో మహిళకు ఐదు నుంచి ఆరు లక్షలతో ఒప్పందం కుదుర్చుకున్నారు. వీరిలో ఒకరు ఎనిమిది నెలల గర్భిణి, మరో ఇద్దరు సరోగసీ ప్రయోగించే దశలో ఉన్నారు. ఈ మహిళల్ని ఆసుపత్రులకు తీసుకెళ్లి ఇంటి వద్దకు చేర్చేంత వరకు నిందితురాలి కుమారుడు నరేందర్ రెడ్డి బాధ్యతలు నిర్వర్తిస్తున్నాడు. బెంగళూరు నుంచి వచ్చినప్పుడు ఆమె కూతురు కూడా సహకరించినట్లు పోలీసులు గుర్తించారు. సరోగసీ తల్లుల నుంచి ఇబ్బంది రాకుండా లక్ష్మీరెడ్డి తన వద్ద నుంచి డబ్బు తీసుకున్నట్టుగా వారితో నాన్ జ్యుడిషియల్ స్టాంపు పేపర్లు, ఖాళీ ప్రామిసరీ నోట్లపై సంతకాలు చేయించుకున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ మొత్తం వ్యవహారంలో నిందితురాలికి ఇంకా ఎవరెవరు సహకరించారు అనే కోణంలో పోలీసులు లోతుగా ఆరా తీస్తున్నారు.